మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మెగాస్టార్ చిరంజీవి గత 40 సంవత్సరాల నుంచి ఏకఛత్రాధిపత్యంతో ఇండస్ట్రీని ఏలుతున్న విషయానికి మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు ఆయన విశ్వంభర అనే సినిమా చేస్తూ ప్రేక్షకులందరికీ దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే పాన్ ఇండియాలో తనకు సరైన సక్సెస్ లేదు కాబట్టి ఈ సినిమాతో సక్సెస్ ని అందుకొని తను యంగ్ హీరోలకు సైతం పోటీని ఇస్తున్నాను అని తనను తాను ప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నాడు. మరి ఇలాంటి క్రమంలోనే Chiranjeevi Vasishta direction, directed by Chiranjeevi Vasishta లో చేస్తున్న ఈ సినిమా ఎంతటి ఘన విజయాన్ని సాధిస్తుంది అనే దాని మీద ప్రస్తుతం సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ఇక ఈ సినిమా తర్వాత ఆయన ఎవరితో సినిమా చేయబోతున్నాడు అనే దాని మీద సరైన క్లారిటీ అయితే లేదు. కానీ మొత్తానికైతే ఆయన మరోసారి పెద్ద డైరెక్టర్ తోనే సినిమాని సెట్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే Mohan Raja డైరెక్షన్ లో ఒక సినిమా చేయాలని అనుకుంటున్న చిరంజీవి ఆయనతో పాటుగా Tamil Star Director అయిన Shankar తో కూడా మరొక సినిమా చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక రీసెంట్ గా భారతీయుడు 2, ఇండియన్ 2 సినిమాతో భారీ ఫ్లాప్ ఇచ్చిన Shankar Game Changer సినిమాతో Ram Charan కి సక్సెస్ ఇస్తాడని చిరంజీవి కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. అందుకే గేమ్ చేంజర్ తర్వాత Shankar, భారతీయుడు 3, India 3, అలాగే చిరంజీవితో ఒక సినిమాను ఒకే టైంలో చేయాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక చిరంజీవి మొత్తానికైతే ఒక భారీ సక్సెస్ ని తన ఖాతాలో వేసుకోవాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి సక్సెస్ ను సాధిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.